Hi friends, రోజు రోజుకు అమ్మాయిల మీద సమాజంలో అకృత్యాలు ఏ విధంగా జరుగుతున్నాయో మనం వార్తలలో చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం కలకలం రేపుతున్నటువంటి వార్త ఒకటి ఉంది. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గుడివాడలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో హిడెన్ కెమెరాలు ఉన్నాయి లేడీస్ బాత్రూమ్స్లో అన్నది కలకలం రేపుతోంది. అర్ధరాత్రి వరకండి నిన్న విద్యార్థిని విద్యార్థుల ఆందోళన అనేది కొనసాగింది. పోలీసులు వచ్చారు, రంగప్రవేశం చేశారు, విద్యార్థుల ఆందోళనను విరమింపజేశారు. విషయానికి వస్తే అండి, లేడీస్ హాస్టల్ బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాస్ పెట్టారు అని చెప్పి ఆ హాస్టల్ ప్రాంగణంలో అర్ధరాత్రి విద్యార్థినులు ఆందోళనకు దిగారు. సెల్ ఫోన్ టార్చ్ లైట్ లేస్తూ we want justice, we want justice అని చెప్పి విద్యార్థినులు నినాదాలు చేశారు. ఒకసారి మీరు ఆ షార్ట్ వీడియో ఒకటి స్క్రీన్ మీద చూడొచ్చు, ఏ విధంగా నినాదాలు చేస్తున్నారు. చూశారు కదా, we want justice, we want justice అన్న నినాదాలతో ఆ హాస్టల్ ప్రాంగణము అర్ధరాత్రి వరకు దద్దరిల్లిపోయింది. కెమెరాల ద్వారా వచ్చిన ఆ వీడియోలను అమ్ముకుంటూ ఉన్నాడు ఒకడు బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థి అని చెప్పి ఆ విద్యార్థి మీద తోటి విద్యార్థులు దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ విషయం తెలుసుకున్న కాలేజీ హాస్టల్కు సంబంధించిన యాజమాన్యం కావచ్చు, ఎవరో పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో పోలీసులు అక్కడికి వచ్చారు. జూనియర్ సీనియర్ విద్యార్థులందరినీ పోలీసులు ఒక పక్క కంట్రోల్ చేస్తూ, ఇంకో పక్క ఫైనల్ ఇయర్కు చెందినటువంటి ఆ విద్యార్థి, అతని పేరు విజయ్ అని అయితే ప్రస్తుతం వార్తలలో వస్తోంది. అతన్ని పోలీసులు ప్రశ్నిస్తూ ఉన్నట్టుగా తెలుస్తోంది. అతని ల్యాప్టాప్, అతని సెల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిన్న అండి అర్ధరాత్రి, నిజానికి అర్ధరాత్రి అనడం కంటే నిన్న తెల్లవారుజాము మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఆ ఇంజనీరింగ్ కాలేజీలో ఇదంతా కూడా అండి ఈ దద్దరిల్లిపోవడము, పోలీసుల రాక ఇదంతా కూడా జరిగింది. ఫైనల్ ఇయర్కు చెందినటువంటి ఈ విద్యార్థికి మరొక విద్యార్థిని అంటే ఆ అమ్మాయి సహకారాన్ని అందిస్తూ ఇంజనీరింగ్ కాలేజ్ లేడీస్ హాస్టల్లోని బాత్రూమ్స్లో కెమెరాలు ఏర్పాటు చేసింది అని చెప్పి అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థినులందరూ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి జస్టిస్ కావాలి అని చెప్పి నినాదాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంతమందికి సంబంధించిన వీడియోలు బాత్రూమ్స్లో వీడియోలు చిత్రీకరించి అవన్నీ ఆ విద్యార్థికి ఈ విద్యార్థిని చేరవేసిందో, వాడు ఆ వీడియోలు ఎవరెవరు అమ్ముకున్నాడో, ఏమేం చేశాడో అన్నటువంటి భయాలు, అనుమానాలు, ఆందోళనలు ఇవన్నీ కూడా విద్యార్థినులలో ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ లేడీస్ హాస్టల్, బాలికల లేడీస్ హాస్టల్లో హిడెన్ కెమెరాను గుర్తించారు అని చెప్పి ట్విట్టర్ వేదికగా విద్యార్థిని విద్యార్థులు వరుసగా పోస్టులు కూడా పెడుతూ ఉన్నారండి. గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి, అంటే ఆ హాస్టల్కి సంబంధించి. నిజానికి పోయిన వారం రోజుల నుంచి కాలేజీలో ఇదంతా జరుగుతున్నా సరే చర్యలు ఎందుకు తీసుకోలేదు అని చెప్పి కాలేజ్ మేనేజ్మెంట్ మీద విద్యార్థిని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారం రోజుల క్రితమే ఇలా హిడెన్ కెమెరా ఉంది అన్న విషయం గుర్తించాము, ఆ విషయం వెలుగులోకి వచ్చింది, మేనేజ్మెంట్కు చెప్పాము, మేనేజ్మెంట్ స్పందించలేదు, అందుకే మేము we want justice అని చెప్పి నినాదాలు చేస్తూ ఉన్నాము, ఈ విధంగా బయటికి రావాల్సి వచ్చింది అని చెప్పి విద్యార్థినులు సమాధానమిస్తూ అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది, వివరాలు మాత్రం పోలీసులు బయటికి ఇంకా చెప్పడం లేదు, అసలు ఏం జరిగింది ఏంటి అని. కొంత సోషల్ మీడియాలో కూడా మీరు గమనిస్తే, అంటే ఈ విద్యార్థిని విద్యార్థులు పెడుతున్నటువంటి పోస్టులు అవన్నీ కూడా గమనిస్తే దాదాపు మూడు వందల మంది అమ్మాయిలకు సంబంధించిన వీడియోలు చిత్రీకరించారు ఆ హాస్టల్ బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాస్ పెట్టి అన్నటువంటివి మనకు సోషల్ మీడియాలో వీళ్ళు పెడుతున్నటువంటి పోస్టులు అవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది. అయితే నిజానిజాలు తొందరగా పోలీసులు నిగ్గు తేర్చాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ వార్తను ప్రధాన దినపత్రికలు కూడా, అంటే అఫ్ కోర్స్ మూడు గంటల ముప్పై నిమిషాల వరకు నిన్న ఉదయం ధర్నా అదంతా కొనసాగింది కాబట్టి న్యూస్ పేపర్స్లో పెద్దగా కవర్ చేయడానికి వాళ్ళకి స్పేస్ ఉండకపోవచ్చు. But at least news papers online వర్షన్స్లోనైనా సరే డీటెయిల్గా కవర్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి. దినపత్రికలు కూడా పెద్దగా దీని పట్ల ప్రతిస్పందించినట్టుగా మనకేం కనిపించడం లేదు. చాలా చాలా పెద్ద ఇష్యూ ఇది. కావాలని చెప్పి ఇష్యూ చేయాలి అని చెప్పి ఎవరు అనడం లేదండి, కానీ ఇది అమ్మాయిలకు సంబంధించిన సమస్య కాబట్టి చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీడియా కానీ మీడియా ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మా ప్రభుత్వం ఉందా, మీ ప్రభుత్వం ఉందా, వైసీపీ ప్రభుత్వం ఉంటే ఒక పత్రిక స్పందించడము, టీడీపీ ప్రభుత్వం ఉంటే వీళ్ళు స్పందించడము, ఎంత స్పందించాలి, ఈ లెక్కలు వీటన్నింటితో స్కేల్స్ వేసుకొని కొలుచుకుంటూ కూర్చుంటే న్యాయం జరగదండి. అమ్మాయిలకు సంబంధించి ఎవడు చేసినా సరే ఏం చేసినా సరే శిక్ష చాలా తీవ్రంగా ఉండాలి, తీవ్రంగా పడాలి, ఇన్వెస్టిగేషన్ సక్రమంగా జరిగి తీరాలి అన్నది అందరం కోరుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఒక భయం భక్తి లేకుండా తయారైపోయారు జనాలు. చాలా చోట్ల మనం చూస్తూనే ఉన్నాం. ఆ మధ్య కూడా బెంగళూరులో ఒక చోట ఇలాగే హిడెన్ కెమెరాస్ పెట్టి పోయిన నెలనే జరిగిందండి సంఘటన. ఆ టాయిలెట్లోనూ అలాగే డ్రెస్ మార్చుకునే ఏరియాలో పెట్టారు. తర్వాత ఎవరో గుర్తించారు, కంప్లైంట్ ఇచ్చారు, వాడిని పట్టుకున్నారు, ఇదంతా జరిగింది. సో ఇవన్నీ రిపీటెడ్గా జరుగుతూ ఉన్నట్టుగా మనకు వార్తాపత్రికలు చదువుతూ ఉంటే, మొత్తం భారతదేశానికి సంబంధించిన వార్తాపత్రికలు చదువుతుంటే మనకు అర్థమవుతుంది. మరోపక్క కోల్కతాకు సంబంధించిన కేసు ఎంత సంచలనాన్ని సృష్టించిందో మనకు తెలుసు. సిబిఐకి అప్పగించారు, ఏమేం జరిగిందో కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ అమ్మాయిలకు సంబంధించండి ఈ ఘోరాలు నేరాలు ఇవన్నీ తగ్గాలంటే ఒక భయాన్ని, నేరస్తుల గుండెల్లో భయాన్ని సృష్టించాల్సినటువంటి అవసరం ఉంది. డెఫినెట్గా ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఏమీ జరగలేదు, అయ్యో అబ్బే ఏం లేదని మసిబూసి మారడిగా చేసే ప్రయత్నాలు చేయకుండా డెఫినెట్గా సీరియస్గా యాక్షన్ చాలా సీరియస్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ కేసుకు సంబంధించి మరి పోలీసులు ఏం చెప్తారు ఏంటి అన్నది డెఫినెట్గా అండి అందరం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పోలీస్ స్పోక్స్ పర్సన్ ఎవరున్నారో అక్కడ వాళ్ళు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. డిఎస్పీ గారా లేకపోతే ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడతారా దీనికి సంబంధించి ఏంటి అనేది అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది విద్యార్థినులకు సంబంధించిన విషయం, విద్యార్థినుల భవిష్యత్తుకు సంబంధించిన విషయం, విద్యార్థినుల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో రాయండి మీ అభిప్రాయాలు. ధన్యవాదాలు.